దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా ఘటనలో సిబిఐ విచారణ కొనసాగుతోంది. ఎంక్వైరీలో భాగంగా సిబిఐ మరో కీలక నిర్ణయం తీసుకుంది. నిందితుడు సంజయ్కు నార్కో అనాలిసిస్ టెస్ట్ చేసేందుకు సిద్ధమైంది. దీనికోసం కోర్టుకు అభ్యర్థన లేఖను కూడా సమర్పించినట్లు సమాచారం. మరోవైపు కోల్కతాలో డాక్టర్ల ఆందోళనలు కొనసాగుతున్నాయి. జూనియర్ డాక్టర్ అత్యాచారాల ఘటనలో నిందితుడు సంజయ్ రాయ్కు ఇదివరకే పాలీగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. అందుకు సంబంధించిన లై డిటెక్టర్ పరీక్ష వివరాలను అధికారులు వెల్లడించలేదు. అయితే అందులో నిందితుడు పొంతనలేని సమాధానాలు చెప్పినట్టు వార్తలు బయటకు వచ్చాయి. తాను సెమినార్ హాల్లో వెళ్లే సమయానికి బాధితురాలు చనిపోయి ఉందని సంజయ్ రాయ్ చెప్పినట్టు సమాచారం. తాను ఏ తప్పు చేయలేదని నిందితుడు చెప్పినట్టు అధికారుల ద్వారా తెలిసింది. ఈ నేపథ్యంలో కేసును మరింత లోతుగా విచారించేందుకు అతడికి నార్కో పరీక్షలు నిర్వహించాలని సిబిఐ భావిస్తోంది. కోల్కతా కేసులో ఇప్పటి వరకు సంజయ్ రాయ్తో పాటు మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్, ఆ రోజు డ్యూటీలో ఉన్న మరో నలుగురు వైద్యులు, మరో సివిల్ వాలంటీర్కు ఇటీవల పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. ఇంతకీ నార్కో అనాలిసిస్ పరీక్ష అంటే ఏంటి? నార్కో అనాలిసిస్ అనేది గ్రీకు పదమైన నార్కో అంటే అనీస్థీషియా అనే అర్థం నుంచి వచ్చింది. ఈ పరీక్షలో భాగంగా వ్యక్తి శరీరంలోకి sodium pentothal, scopolamine, sodium amytal ఎక్కిస్తారు. దీన్ని ట్రూత్ సిరం అని కూడా పిలుస్తారు. ఆ వ్యక్తి వయసు, ఆరోగ్యం, భౌతిక స్థితి ఆధారంగా మెడిసిన్ డోస్ ఇస్తారు. ఇది ఇచ్చిన కొన్ని సెకండ్లలోనే ఆ వ్యక్తి స్పృహ కోల్పోతాడు. ఈ సమయంలో వ్యక్తి నాడీ వ్యవస్థను పరమాణు స్థాయిలో ప్రభావితం చేస్తాయి. ఆ సమయంలో దర్యాప్తు అధికారులు అడిగే ప్రశ్నలకు నిందితుడు తేలికగా సమాధానాలు చెప్తాడు. స్పృహలో ఉన్నప్పుడు చెప్పని విషయాలను కూడా స్వేచ్ఛగా చెప్పేస్తాడు. ఆ సమయంలో అతడి పల్స్, బీపీని నిపుణులు అనుక్షణం పర్యవేక్షిస్తారు. ఒకవేళ అవి పడిపోతున్నట్లు గ్రహిస్తే వెంటనే నిందితుడికి ఆక్సిజన్ ఇస్తారు. పాలిగ్రాఫ్, నార్కో అనాలిసిస్ టెస్టులకు సదరు వ్యక్తి అంగీకారం తప్పనిసరి. ఈ పరీక్షలు నిర్వహించేందుకు మెజిస్ట్రేట్ అనుమతి కూడా అవసరం. అయితే నార్కో అనాలిసిస్లో వ్యక్తి ఇచ్చే స్టేట్మెంటు ప్రధాన సాక్ష్యాలుగా కోర్టులు పరిగణనలోకి తీసుకోవు. కానీ కేసు దర్యాప్తులో ఇవి కీలకంగా ఉపయోగపడతాయి. గతంలో చాలా కీలకమైన కేసులను ఛేదించడంలో ఈ పద్ధతులను ఉపయోగించారు.
2002లో జరిగిన గుజరాత్ అల్లర్ల కేసు, అబ్దుల్ కరీం తేల్గి స్టాంపు పేపర్ల కుంభకోణం, 2006లో నోయిడా సీరియల్ మర్డర్స్, 26/11 ముంబై ఉగ్రదాడి కేసులో కసబ్ విచారణ సమయంలో నార్కో పరీక్షలు నిర్వహించారు. ఇప్పుడు మళ్ళీ కోల్కతా అత్యాచార ఘటనలో కీలక నిందితుడు సంజయ్ రాయ్కు నార్కో అనాలిసిస్ టెస్టులు నిర్వహించబోతున్నారు. మరోవైపు పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంతో చర్చలకు నిరాకరించిన జూనియర్ డాక్టర్లు తమ నిరసనను కొనసాగిస్తున్నారు. ఈ ఘటన కేసులో జోక్యం చేసుకోవాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాను వారు కోరారు. బెంగాల్ జూనియర్ డాక్టర్ల సంఘం ఈ మేరకు వారికి లేఖలు పంపింది. తమ ఆందోళనకు కేంద్ర ప్రభుత్వం మద్దతు కోరుతోంది. అటు సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ డాక్టర్లు విధులకు హాజరు కాకపోవడంతో దీదీ సర్కార్ కఠిన చర్యలకు సిద్ధమవుతోంది. డాక్టర్ల సమ్మె కారణంగా వైద్యమందక మరణించిన 29 మంది కుటుంబాలను తమ ప్రభుత్వం ఆదుకుంటుందని మమతా బెనర్జీ తెలిపారు. మరణించిన ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున బాధిత కుటుంబాలకు పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు.